చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గంలో భారీ గోతులతో చెరువులను తలపిస్తున్న రోడ్లు. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావును. రాష్ట్రం విడిపోయిన తరువాత are and B రోడ్లను మరమ్మతులు చేసిన పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈ చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గంలో రోడ్లు బాగా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మెట్ట ప్రాంతంలో వర్షాలకు అనేక రోడ్లు దెబ్బతిన్నాయి. దీంతో ఈ రహదారులపై ప్రయాణం నరకప్రాయంగా ఉందని పలువురు వాపోతున్నారు.
ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ అయిపోయిన కాడ నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం రోడ్లు ఏలూరు చింతలపూడి రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఈ వాహనాలు టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ కార్లు కానీ లారీలు కానీ వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంది. దాంట్లో ఈ రోడ్లు బాగా గోతులు పడి ఉన్నాయి. బండ్లు కూడా టూ వీలర్ అయితే ఆగిపోయింది. మా బండి వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, మీరు చూస్తే ఉన్నారు కాలువలాగా పడి ఉన్నాయి, మొత్తం అంతా గోతులు పడి ఉన్నాయి. ఆర్ఎంబి అధికారులు ఈ రోడ్ని పట్టించుకోవట్లేదు. ఈ రోడ్డు దాదాపు పొడవుగా చాలా వరకు చాలా గుంతలో ఉన్నాయి. మొత్తం అంటే చాలా ఇబ్బంది. విషయం ఏంటంటే లోకల్లో ఉన్న లీడర్లు ఓట్లప్పుడు వచ్చి ఓట్లు వేయించుకుంటారు తప్పనిచ్చి ఎమ్మెల్యే దగ్గరికి ఎంపీ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ పనులే చేయించుకుంటారు. కానీ ఓట్లు వేసినప్పుడు కూడా ఓట్లు అడుగుతారు. కానీ పని చేయించడానికి రోడ్లు కానీ చిన్న చిన్న పనులు కానీ చేయడానికి వాళ్ళకి ఏంటంటే ఏదైనా అడిగితే వాళ్ళ పనులు అవ్వకోకుండా ఏమైనా ఇబ్బంది పడతారో అని ఈ చిన్న చిన్న నాయకులందరూ కలిపి ఈ రోడ్లు పట్టించుకోవట్లేదు. వాళ్ళు అది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పట్టించుకోకపోతే లోకల్లో ఉన్న ప్రజలతోని ఈ నాయకుడు ఈ రోడ్ల మీద వచ్చి ధర్నా చేయడం కానీ లేదా ఇలాంటి గోతులను పూడ్చడం కానీ సత్యంగా చేయాలి. ఎందుకంటే మనమన్నా చేసుకుంటే పోద్ది. ఎందుకంటే అధికారులు ఏంటంటే నిర్లక్ష్యం బాగా ఉంది. పదిహేను సంవత్సరాల నుంచి రోడ్లు ఈ విధంగా ఉంటే ఏం చేయాలంటే, ఎందుకంటే ఇవాళ కూడా బస్సు కూడా కట్లు ఇరిగిపోయి ఈ రోడ్లలో ఆగిపోయింది, మా బండి కూడా ఆగిపోయింది. ఎందుకంటే ఈ చిన్న నాయకులు కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. అధికారులు బాగా నిర్లక్ష్యం. రోడ్లు చూస్తే చాలా ఇబ్బందిగా ఉంది. చింతలపూడి ఏలూరు రోడ్లు పూర్తి చేసి మంచిగా సౌకర్యాలు కల్పించాలని మేము కోరుతాం.
ముఖ్యంగా Chintalapudi Gurubatlagudem road, Chintalapudi main road, Chintalapudi Seethanagaram road, Eluru Chintalapudi ప్రధాన రహదా రహదారితో పాటు రాజపోతేపల్లి అడ్డ రోడ్డు నుండి కామరకోట, ఏలూరు, జంగారెడ్డిగూడెం రహదారులు పలు ప్రాంతాల్లో వర్షాలకు గోతులు పడి ప్రమాదకరంగా మారాయి. రహదారులకు సరైన డ్రైనేజీ సదుపాయం లేకపోవటం, రోడ్డుకు ఇరువైపులా are and B రహదారి మార్జిన్లను ఆక్రమించి మట్టిపోయడంతో వర్షపు నీరు రోడ్లపై చేరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొద్దిపాటి వర్షాలకు రోడ్లపై గుంటల్లో నీరు చేరి వాహనదారులు వాటిలో పడి ప్రమాదాలకు గురవుతున్నారు. దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. రోడ్లు భవనాల శాఖ పరిధిలో రహదారుల తాత్కాలిక మరమ్మతులు నిమిత్తం నిధులు మంజూరైనట్లు, కొన్ని టెండర్ ప్రక్రియలో ఉన్నట్లు మేడిచెట్టివారిపాలెం రోడ్డు ఇరవై ఎనిమిదవ కిలోమీటర్ నుంచి నలభైవ కిలోమీటర్ వరకు, నలభై లక్షలు మంజూరు చేసినట్లు, అలాగే నలభైవ కిలోమీటర్ నుంచి డెబ్బై ఒక్క కిలోమీటర్ వరకు నలభై లక్షలు రహదారి మరమ్మతులకు మంజూరు అయ్యాయి అని తెలిపారు. చింతలపూడి నుంచి కామవరపుకోట రోడ్డు మరమ్మతుల నిమిత్తం ముప్పై లక్షలు, ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు మరమ్మతులకు ఇరవై నాలుగు లక్షలు, రంగాపురం నుంచి కళ్ళచెరువు మీదుగా తడికలపూడి వరకు రోడ్డు మరమ్మతుల నిమిత్తం పదహారు లక్షలు మంజూరు అయ్యాయని, ప్రస్తుతం టెండర్ల దశలో ఉన్నట్లు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ప్రమోట్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.